Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 22వ తేదీ 1వ నెల 25వ వచనంలో దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరాం. ప్రభు ఈ గొప్ప సమయాన్ని మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ ప్రభువారు అనుమతి మంజూరు చేశారు. ఈ శాంక్షన్డ్ మన యొక్క ఆయుష్ను పొడిగించారు. అందును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిద్దాం. మంచిది, రండి. పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి అనుదిన ధ్యానంలోను బైబిల్ స్టడీలోను మనం తెలుసుకుంటూ ఉన్నాం. పిల్లరా, సొలొమోను మహారాజు రచించిన పరమగీతం అని మొదటి వచనంలో మొదటి అధ్యాయం. కాబట్టి సొలొమోను గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇక్కడ మనం గమనం చేసినప్పుడు సొలొమోను జీవితంలో దేవుడు ఏ విధంగా సొలొమోను ఆశీర్వదించాడు, ఏ విధంగా సింహాసనం పైన కూర్చోవడానికి కృపించాడు, అలాగే సింహాసనం పైన కూర్చున్న వెంటనే ఆయన గిబియోనులోని ఒక ఎత్తైన స్థలంలోనికి వెళ్ళి దేవుని ఆరాధించిన 1000 దహన బలులు అర్పించినప్పుడు ఆ రాత్రి స్వప్నమందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, సొలొమోను నీకేం కావాలి, నేను నీకేం చేయాలనుకుంటున్నావు అని అడిగినప్పుడు ఆయన సొలొమోను కోరిన కోరిక చాలా విలువైన కోరిక. కాబట్టి పిల్లరా, ఇక్కడ మనం గమనం చేస్తే ఆ విధంగా ఆ విషయాలన్నీ మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. చివరిగా నిన్నటి దినములో 1వ రాజుల గ్రంథం 3వ అధ్యాయం 15వ వచనంలో అంతలో సొలొమోను మేల్కొని అది స్వప్నమని తెలుసుకొనెను. పిమ్మట అతడు యెరూషలేమునకు వచ్చి యెహోవా నిబంధన గల మందసము ఎదుట నిలవబడి దహన బలులను సమాధాన బలులను అర్పించి తన సేవకులందరికీ విందు చేసెను. కాబట్టి ఇప్పుడు మనం నిబంధన మందసము అనే ఒక అంశాన్ని గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఈ నిబంధన మందసము గురించి మనము తెలుసుకోవాలంటే లేవియా మనం నిర్గమకాండం వెళ్ళిపోవాలి కదా, ఎందుకనగా అక్కడ ప్రత్యక్ష గుడారంలో మొట్టమొదటిగా దేవుడు చేయమని చెప్పిన, దేవుడు కొలతలు ఇచ్చిన ఉపకరణం ఏమైనా ఉందా అంటే అదే నిబంధన మందసం. ఏమండి? సరే, నిబంధన మందసాన్ని గురించి ఆ దేవుని గ్రంథంలో ఎక్కడెక్కడ రాయబడి ఉన్నాయి అనేది కూడా ఒకసారి నేను మీకు చెప్తాను, నోట్ చేసుకోమని చెప్పాను. ఈ దినం మీకు దాన్ని చెప్తాను. పెన్ను నోట్స్ తీసుకొని నోట్ చేసుకోండి, లేదా తర్వాత వింటూ మీరు నోట్ చేసుకోండి. నూతన నిబంధనలో హెబ్రీ పత్రికలోను ప్రకటన గ్రంథంలోను ఈ రెండు దగ్గరలే మందసం గురించి ప్రస్తావించారు. హెబ్రీ గ్రంథకర్త 9వ అధ్యాయం 4వ వచనములో, హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 4వ వచనం. అలాగే ప్రకటన గ్రంథము యోహాను గారు రచించిన ఈ ప్రకటన ప్రత్యక్షము అంటాం దీన్ని. ఈ ప్రకటన 17, 19 ఈ ఇద్దరు భక్తులు మాత్రమే మందసం గురించి ప్రస్తావించారు నూతన నిబంధనలో. అదే పాత నిబంధనలో చూద్దామా? నిర్గమకాండంలో మోషే గారు 2 సార్లు ప్రస్తావించారు. నిర్గమకాండం 30వ అధ్యాయము 26వ వచనం, నిర్గమకాండం 37వ అధ్యాయము 1వ వచనం. మోషే గారు నిర్గమకాండంలో 2 సార్లు ప్రస్తావించారు. తర్వాత సంఖ్యాకాండంలో కూడా మోషే గారు 2 సార్లు ప్రస్తావించారు. సంఖ్యాకాండము 4వ అధ్యాయము 5వ వచనం, సంఖ్యాకాండము 10వ అధ్యాయము 35వ వచనం. సంఖ్యాకాండము 4వ అధ్యాయము 5వ వచనం, సంఖ్యాకాండము 10వ అధ్యాయము 35వ వచనం. అలాగే మోషే గారు ద్వితీయోపదేశకాండం, అంటే ఈ కాండాలన్నీ 5 కాండాలు రచించింది మోషే గారే కాబట్టి ద్వితీయోపదేశకాండంలో 2 సార్లు ప్రస్తావించారు, ఈ మందసాన్ని గురించి రాశారు. 10వ అధ్యాయము 8వ వచనం, ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయము 26వ వచనం. తర్వాత యెహోషువ గారు 4 సార్లు ప్రస్తావించారు. యెహోషువ యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 25వ వచనం, 4వ అధ్యాయము 11వ వచనం, 6వ అధ్యాయము 11వ వచనం, 7వ అధ్యాయము 6వ వచనం. ఈ 4 సార్లు యెహోషువ గ్రంథంలో ఈ మందసం గురించి ప్రస్తావన చేయబడింది. న్యాయాధిపతుల గ్రంథంలో 20వ అధ్యాయము 27వ వచనములో ప్రస్తావించబడింది. అలాగే 1వ సమూయేలు గ్రంథంలో 6 సార్లు ఎక్కువగా ఈ మందసం గురించి ప్రస్తావించబడింది ప్రియులారా. 1వ సమూయేలు 4వ అధ్యాయం 3వ వచనం, 11వ అధ్యాయము 18వ వచనం, 5వ అధ్యాయము 1వ వచనం, 6వ అధ్యాయము 1వ వచనం, 7వ అధ్యాయము 1వ వచనం, 14వ అధ్యాయము 18వ వచనం. ఈ 6 మార్లు 1వ సమూయేలు గ్రంథంలో మందసాన్ని గురించి రాయబడి ఉంది. 2వ సమూయేలు గ్రంథంలో 3 సార్లు. 2వ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనం, 6వ అధ్యాయము 11, 17 వచనాలు, అలాగే 15వ అధ్యాయము 24వ వచనం. 1వ రాజులు 8వ అధ్యాయము 6, 9. తర్వాత 2వ దినవృత్తాంతములు ఏమండి, 2వ రాజులు 8వ అధ్యాయం 6, 9 సారీ. తర్వాత 2వ దినవృత్తాంతాల్లో ఒకసారి 6వ అధ్యాయం 31వ వచనం. కాబట్టి ప్రియులారా, ఈ మందసము యొక్క ఇంపార్టెన్స్, ఈ మందసము ఎందుకు నేను ఈ వచనాలు ఇంత ఓపికగా నోట్ చేసుకొని మిమ్మల్ని నోట్ చేసుకోమని చెప్తున్నానంటే, ఈ మందసము యొక్క ఇంపార్టెన్సు ఈ అధ్యాయాలలో ఈ వచనాలు మనం చదువుతుంటే తెలుస్తుంది. ఈ బైబిల్ స్టడీలో నేను బుధవారం దినంలో, ఈ దినం కూడా ఉంది కదా, ఈ దినం వచ్చే అంశాన్ని బట్టి బైబిల్ స్టడీలో వీటిని చక్కగా వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. పరిశుద్ధాత్మ దేవుణ్ణి కోరుకుంటాను, ప్రభా వీటి వివరణ మాకు కావాలి, వీటి వివరణ దయచేయండి నాయనా అని చెప్పి ఆత్మదేవుని దగ్గర ప్రార్థించి అక్కడ ఒక్కొక్క వచనం గురించి ఆ గ్రంథకర్త, ఆ మందసము, అక్కడ మనకు దేవుడు బయలుపరిచే ఆత్మీయ సత్యము, ఆత్మీయ అర్థము, వాటి గురించి పరిశుద్ధాత్మ దేవుని దగ్గర నేర్చుకుందాం ప్రియులారా. మీరు అది వింటారుగా, విన్నవాళ్ళు వినేవాళ్ళు వినండి, నేర్చుకోవాలన్న వాళ్ళు. అయితే మందసము అనగానే యేసుక్రీస్తు ప్రభు. ఈ మందసం పైన కరుణాపీఠం ఉంటుంది. దేవదూతలు తన రెక్కలతో ఆ కరుణాపీఠాన్ని కప్పి ఉంటాయి. ఇది అతి పరిశుద్ధ స్థలంలో ఉండే ఉపకరణం. కాబట్టి ఈ మందసము అంటే దేవుని సన్నిధి అని మొట్టమొదటిగానే నేను మీకు తెలియజేశాను. మందసము అనగా దేవుని సన్నిధి. ఈ మందసము దగ్గర దేవుని సన్నిధిలో ప్రియులరా, మనం ఎల్లప్పుడూ ప్రభు సన్నిధిలో చేరి ఆ మందసము ఎదుట దేవుని ఆరాధించే అనుభవం మనకు ఉండాలి. చూడండి, సొలొమోను గారు దేవుడు స్వప్నమందు ఆయనకు ప్రత్యక్షం కాగానే వెంటనే వెంటనే మందసము ఎదుటకు వెళ్ళి ఆయన దహన బలులను సమాధానార్థ బలులను దేవుడికి అర్పించి తన సేవకులందరికీ విందు చేసెను అని రాయబడి ఉంది. కాబట్టి అనగా దేవుని సన్నిధికి పోవడానికి నువ్వు ఎప్పుడు వెనకాడకూడదు. ప్రభు సన్నిధికి వెళ్ళాలి ప్రియులరా. దేవుని సన్నిధి అంటే ఆసక్తి కలిగి ఉండాలి. ఎప్పుడూ దేవుని ముఖదర్శనం చేయడానికి మనము సమాయత్తం కావాలి. సంతోషంగా దేవుని సన్నిధిలో గడపాలి. ఆనందంగా ఆయన ముఖదర్శనం చేయాలి. ఆయన మాట్లాడే మాటలను రిసీవ్ చేసుకోవాలి. వాటిని మన హృదయంలో భద్రపరచుకోవాలి. ఈ కడవరి దినాల్లో ప్రియులారా, విరివిగా దేవుని వాక్యం ప్రచురించబడుతుంది. దేవుని వాక్యాన్ని స్టోరేజ్ చేసుకుందాం. ఇదిగో దేవుని వాక్యం దొరకని కాలం వస్తుంది. ఆ కాలంలో నువ్వెక్కడ వెతికినా, నువ్వెక్కడ దేవుని వాక్యం వినాలన్నా, బైబిల్ కావాలన్నా దొరకని కాలం వస్తుంది. బైబిల్ కరువు కాలం అది. వాక్యం కరువు వస్తుంది. ఇప్పుడు దొరికే కాలంలో సంతుష్టిగా తినండి. దొరికే కాలంలో స్టోరేజ్ చేసి పెట్టుకోండి. కాబట్టి ఈ దేవుని వాక్యాన్ని, దేవుని సన్నిధికి రండి. దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించడంలో ఉండే ఆనందం మరి లోకంలో దేంట్లో లేదు ప్రియులారా. దేని అందు కూడా నీకు ఆనందం కనిపించదు. దేవుని యందు మాత్రమే ఆనందం, దేవుని యందు మాత్రమే సంతోషం. దేవుని సన్నిధికి రాకుండా నువ్వు ఏం చేసినా అది నీ జీవితంలో సఫలీకృతం కాదు. ప్రభు ముఖదర్శనం చేసి తర్వాత వెళ్ళి నువ్వు ఏ పని చేసినా ఈ 25వ వచనంలో ఆ దేవదేవుడు నీకు విజయం ఇస్తాడు. చూద్దాం, చివరి యోహాను గారు 17వ అధ్యాయము 19వ వచనంలో ఈ మందసం గురించి ఇక్కడ ఏం ప్రస్తావించారు.
ప్రకటన గ్రంథం 17, 18, 18 వచనాలు మాత్రమే ఉన్నాయి కదా. ఇక్కడ దాని గురించి ప్రస్తావించలేదు ప్రియులారా. 11వ అధ్యాయం అనుకుంటాను. సరే, కాబట్టి నేను ముగిస్తూ ఉన్నాను ప్రియులారా. దేవుని మందసం దగ్గరకు వెళ్ళి ప్రార్థించడం నేర్చుకోండి. విరిగి నలిగిన మనసుతో దేవుని ప్రార్థించండి. ఈ కడవరి దినాల్లో, ఈ భయంకరమైన దినాల్లో మనం నివసిస్తూ ఉన్నాం ప్రియులారా. భయముతో భక్తితో మనకు కలిగిన ఈ రక్షణను కాపాడుకుంటూ ఆయన సన్నిధిలో ఆయన ఎదుట చేరి ఆ ప్రభువును మనము ప్రార్థిస్తూ ఆయన ఎదుట సాగిలపడదుముగాక. ప్రార్థన ఎడతెగక ప్రార్థన చేయండి, విసుకక ప్రార్థన చేయండి, కన్నీటి ప్రార్థన చేయండి, విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేయండి. నీకు సమయం దొరికినప్పుడల్లా నీకు మందసం జ్ఞాపకం రావాలి. నీకు సమయం దొరికినప్పుడల్లా నీకు మందసం జ్ఞాపకం రావాలి, దేవుని సన్నిధి జ్ఞాపకం రావాలి. ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ దేవదేవుని ఆరాధింతముగాక. అలాంటి ప్రార్థనాత్మతో నా ప్రియుడు ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ నింపునుగాక. హల్లెలూయా, స్తోత్రం. ప్రార్థన చేసుకుని, మహోన్నతుడా, వాక్యం వింటున్న బిడ్డలందరినీ ప్రార్థనాత్మతో నింపండి నాయన. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా మీ మందసం దగ్గరకు చేరి మిమ్మల్ని ప్రార్థించి ప్రతిఫలం పొందే కృప దయచేయండి నాయన. ప్రభువా, వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించండి. ఆ బిడ్డలకున్న వ్యాధులు, బాధలు, శోధనలు, కష్టాలు, కడగండ్లు సమస్తాన్ని పరిష్కరించండి. బిడ్డలందరూ భయంతో భక్తితో నాయన వారికి కలిగిన భక్తిని, వారికి కలిగిన విశ్వాసమును కాపాడుకునే కృప దయచేయండి. కడవరి దినాల్లో సాతాను బూటకాలకు లోబడకుండా సాతాను యత్నాలను విఫలం చేయొచ్చు జయ జీవితం పొంది విజయ పదంలో నాయన మీ మార్గంలో బిడ్డలు నడిచే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. Amen. Have a good day. Praise the Lord. ఆ దేవదేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభుచితమైతే రేపటి దినం మరలా అనుదిన ఆహారంలో మనం కలుసుకుందాం. ఆమేన్. స్తోత్రం.